ప్రిన్స్గా మహేష్ బాబుని వెండితెరపైనే కాదు, రియల్ లైఫ్లోనూ ఆదరించే సినీ ప్రియులు ఎందరో ఉన్నారు. సూపర్ స్టార్గా మాస్, క్లాస్, ఫ్యామిలీ ఆడియన్స్లో ఇమేజ్ని సంపాదించాడు మహేష్. సుదీర్ఘ నటనా అనుభవంతో ఎన్నో పాత్రలకు ప్రాణం పోశాడు. 46 ఏళ్ల నడి వయసులోనూ రాజకుమారుడుగానే ఉన్నాడు. అతని గ్లామర్ సీక్రెట్ తెలుసుకోవాలని అతని ఫ్యాన్స్తో పాటు సాధారణ సినీ ప్రియులకు కూడా ఆసక్తిగా ఉంటుంది. 5 పదుల వయస్సుకు దగ్గర పడుతున్నప్పటికీ 3 పదుల కుర్రాడిలా హ్యాండ్సమ్గా ఉండటానికి మహేష్ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడట. తనకి లభిస్తున్న ప్రశంసల్ని అలాగే కొనసాగించడానికి తగిన ఫిజిక్ని, లుక్ని మెయింటైన్ చేయాలి. అందుకోసం ప్రతిరోజు జిమ్లో వర్కౌట్స్ చేస్తున్నాడట. మితంగా ఆహారాన్ని తీసుకుంటున్నాడట. యోగాభ్యాసాలను కూడా బాగా ప్రాక్టీస్ చేస్తున్నాడని తెలుస్తోంది. మహేష్ బాబు గ్లామర్ గురించి లేటెస్ట్ మూవీ సర్కారు వారి పాటలో కొన్ని డైలాగ్స్ వైరల్ అవుతున్నాయి. ఈ చిత్రం ట్రైలర్లో అప్పుడే మనకు మ్యారేజ్ చేసుకునే వయసు వచ్చిందంటావా అని కిషోర్ని ప్రశ్నిస్తాడు మహేష్. ఏ ఊరుకోండి సార్, మీకు అప్పుడే పెళ్ళేంటి, చిన్నపిల్లాడు మీరు అంటాడు కిషోర్. అందరూ నీలాగే అనుకుంటున్నారు, మెయింటైన్ చేయలేక చస్తున్నాను అంటూ జవాబిస్తాడు మహేష్. ఈ డైలాగ్స్ మహేష్ రియల్ లైఫ్ని, గ్లామర్ని హైలైట్ చేస్తున్నాయంటూ తెగ సంబరపడిపోతున్నారు ఫ్యాన్స్.